చిత్ర దగ్గరుండి మరీ బాగిని శోభనం కోసం రెడీ చేసి పాల గ్లాస్ని చేతిలో పెడుతుంది. చిత్ర, మనోహరి ఇద్దరే ఇద్దరు బాగిని గది దగ్గరికి తీసుకొస్తారు. చిత్ర మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ అమర్ ఇంకా రెడీ అవుతూనే ఉంటాడు. వెళ్ళు బాగి వెళ్ళు అంటూ చిత్ర ఒక్కసారిగా బాగిని గదిలోకి తోసేసి మెల్లగా డోర్ వేసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాగి కొంచెం టెన్షన్ పడుతూనే అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ చేతులు విదిలిస్తూ షర్ట్ని ఫోల్డ్ చేసుకుంటూ ఉండడంతో బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చిత్ర, వినోద్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ కార్యం పూర్తయిపోతుందని నువ్వు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నావు ఏంటి చిత్ర అని వినోద్ అడగడంతో అవును ఖచ్చితంగా అయిపోతుంది అని చిత్ర అంటుంది. నీకు మా అన్నయ్య గురించి అస్సలు తెలీదు. మా అన్నయ్య ఏదైనా అంత తేలిగ్గా అంగీకరించడు. ఈరోజు వాళ్ళ కార్యమైతే అస్సలే జరగదు అని వినోద్ అంటూ ఉంటే నీకే విషయం అర్థం కావట్లేదు వినోద్, నేను వాళ్ళ పాలల్లో ట్యాబ్లెట్ కలిపానన్న విషయం నీకు తెలియదు కదా అని చిత్ర అంటుంది. ఏంటి మా అన్నయ్య తాగే పాలల్లో నువ్వు ట్యాబ్లెట్ కలిపావా, అందుకేనా ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావు, అంటే వాళ్ళ కార్యం ఈ రోజే పూర్తయిపోతుందా అని వినోద్ అంటూ ఉంటాడు. అవును మరి నేను ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది అని చిత్ర అంటుంది. అమర్ బాగి ఇద్దరు ఇక ఆ షో ఆ గదిలో పక్క పక్కన కూర్చొని ఉంటారు. ఇక మా మధ్య ఏమీ జరగదు అన్నట్లుగా ఇదిగోండి పాలు అని బాగి ఇస్తూ ఉంటుంది. అమర్ ఆ పాలను మొత్తం తాగేసి పాల గ్లాస్ పక్కన పెడతాడు. ఇక బాగి ఏమో పడుకుని ఉంటుంది. అయితే అమర్కి ఆ ట్యాబ్లెట్ల వల్ల కొంచెం ఏదోలా ఉండడం వల్ల మెల్లగా బాగి దగ్గరికి వస్తూ ఉండడంతో బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి ముఖాన్ని తన చేతులతో నిమురుతూ ఇవాళ నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అని బాగీని పొగుడుతూ బాగి బాగా దగ్గరికి వచ్చి ఉంటాడు.